EPIC number ఉంది, online EPIC number high. I want to argue on this to me, and if she is not seeing the face identity, I am going to lodge a serious complaint, written complaint on her.
Face identification compulsory అని చెప్పాను నేను.
Face identification is compulsory. అర్థమైందా?
బయటకు పంపించమని చెప్తే నా మీద అంటున్నారు.
ఈసారి కనుక నీవు ఈ పని చేయడం నీ పని, అబ్జెక్షన్ ఆపేయాల ఓటు అక్కడితోటి.
అబ్జెక్షన్ చెయ్యి, వద్దని చెప్పు.
చెప్తావా చెప్పవా?
మేడం, నెక్స్ట్ టైం ఫేస్ చూడండి, నేనైతే అర్థం మేడం, చెప్తున్నాను, సీరియస్ చెప్తున్నాను.
He's going to stop the election.
నేను మాట్లాడాను అంటున్నాను.
నేను ఎందుకు మాట్లాడతాను? మీ డ్యూటీ అది.
నేను చెప్తున్నాను సార్ నేను.
ఆవిడ కనుక ఫేస్ తీయకపోతే ఓటు ముందుకు వెళ్ళడానికి లేదు. మా ఏజెంట్ స్టాప్ చేసేస్తాడు అక్కడితో. Now go file a case. This is going beyond the limit. పోలీసులు బెదిరించి ఓటర్స్ ని పంపించేస్తున్నారు. They not letting voters vote and they కావాలని డిలే చేసేస్తున్నారు. ఓట్లు వేయనీయట్లేదు. జైలుకి పంపిస్తామని బెదిరిస్తున్నారు లోపల. ఓటర్ ఐడి చూపించి నా ఓటు ఉందయ్యా అని అడుగుతుంటే ఏం మాట్లాడడానికి లేదు, నేను చెప్పిన చోట సంతకం పెట్టు, లేకపోతే జైలుకి పంపిస్తా అంటున్నారు ఓటర్స్. ఎవరు జైలుకి ఎవరిని పంపిస్తారో మేము చూస్తాం. ఎపిక్ నంబర్ ఉంది, online EPIC number high. I want to argue on this to me, and if she is not seeing the face identity, I am going to lodge a serious complaint, written complaint on her.
Face identification compulsory అని చెప్పాను నేను.
Face identification is compulsory. అర్థమైందా?
బయటకు పంపించమని చెప్తే నా మీద అంటున్నారు.
ఈసారి కనుక నీవు ఈ పని చేయడం నీ పని, అబ్జెక్షన్ ఆపేయాల ఓటు అక్కడితోటి.
అబ్జెక్షన్ చెయ్యి, వద్దని చెప్పు.
చెప్తావా చెప్పవా?
మేడం, నెక్స్ట్ టైం ఫేస్ చూడండి, నేనైతే అర్థం మేడం, చెప్తున్నాను, సీరియస్ చెప్తున్నాను.
He's going to stop the election.
నేను మాట్లాడాను అంటున్నాను.
నేను ఎందుకు మాట్లాడతాను? మీ డ్యూటీ అది.
నేను చెప్తున్నాను సార్ నేను.
ఆవిడ కనుక ఫేస్ తీయకపోతే ఓటు ముందుకు వెళ్ళడానికి లేదు. మా ఏజెంట్ స్టాప్ చేసేస్తాడు అక్కడితో. Now go file a case. This is going beyond the limit. పోలీసులు బెదిరించి ఓటర్స్ ని పంపించేస్తున్నారు. They not letting voters vote and they కావాలని డిలే చేసేస్తున్నారు. ఓట్లు వేయనీయట్లేదు. జైలుకి పంపిస్తామని బెదిరిస్తున్నారు లోపల. ఓటర్ ఐడి చూపించి నా ఓటు ఉందయ్యా అని అడుగుతుంటే ఏం మాట్లాడడానికి లేదు, నేను చెప్పిన చోట సంతకం పెట్టు, లేకపోతే జైలుకి పంపిస్తా అంటున్నారు ఓటర్స్. ఎవరు జైలుకి ఎవరిని పంపిస్తారో మేము చూస్తాం.